మేడం. లైనింగ్.
వావ్! చాలా బాగా వచ్చింది సంజయ్. Can can కూడా వేసినట్టున్నావు.
లోపల వేసింది మేడం.
ఓకే.
ఈ లహంగాకి లైనింగ్ కొనడానికి అని చెప్పి మన ఆపోజిట్ షాప్కి వెళ్ళాను కదా, ఆ అన్న అడుగుతున్నాడు.
ఆ! ఆ!
మన క్లాసెస్ గురించి బాగా స్ప్రెడ్ అయిపోయింది బాగా.
ఏమని? ఓహ్! నైస్.
ఏమంటున్నాడంటే చాలా బాగా మీరు క్లాసెస్ బాగా చెప్తున్నారని చెప్పేసి అని అంటున్నారు.
ఓహ్! ఓకే.
అయితే ఒక డౌట్ వచ్చింది.
ఆ! ఏంటి?
ఇప్పుడు ఇక్కడ మన దగ్గరికి సరౌండింగ్ వాళ్ళు వస్తారు కదా, ఇక్కడ వాళ్ళైతే మన దగ్గరికి మీరు ఈజీగా చెప్పగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దూరంగా ఉంటారు కదా, హైదరాబాద్ అటు కానీ వేరే వేరే వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ అయ్యి మీకు కాంటాక్ట్ చేశారు అనుకోండి, మీరు వాళ్ళకి ఎలా క్లాసెస్ చెప్పగలుగుతారు?
హ్మ్. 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 వాళ్ళు కూడా కాంటాక్ట్ చేశారు.
ఆ,
వాళ్ళ కోసం ఒక సెటప్ చేశాను.
ఆ.
చూపిస్తాను దా. ఇదొక సర్ప్రైజ్ సంజయ్.
ఓ, ఆల్రెడీ సెటప్ చేస్తారు మీరు.
అవును.
అంటే ఈ ఆన్లైన్ క్లాసెస్ అంటే నేనే ఆన్లైన్ క్లాసెస్ కూడా ప్రిపేర్ అయిపోయారు అనమాట అయితే.
అవును సంజయ్.
ఓ,
చాలా మంది కాంటాక్ట్ చేస్తున్నారు.
ఆహా.
అండ్ వాళ్ళకి చాలా ఇంట్రెస్టెడ్ ఉంది.
ఓ.
వాళ్ళకి ఎలా నేర్చుకోవాలో అర్థం కావట్లేదు.
ఉమ్.
వాళ్ళ కోసమనే నేను ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేశాను.
ఇప్పుడు ఆన్లైన్ అంటున్నారు కదా, ఇప్పుడు ఈ ఆన్లైన్ లో యూట్యూబ్ లో కూడా బోల్డంత ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, ఇప్పుడు యూట్యూబ్ కి ఆన్లైన్ కి డిఫరెన్స్ ఏముంటుంది?
చాలా డిఫరెన్స్ ఉంది సంజయ్. యూట్యూబ్ వీడియోస్ అనుకోండి, వాళ్ళు షూట్ చేస్తారు, అప్లోడ్ చేస్తారు.
ఉమ్.
బట్ చూసే ప్రతి ఒక్కరికి అర్థమవుతుందా? పోనీ అర్థం అవ్వలేదు, డౌట్స్ ఉన్నాయి, వాళ్ళు డైరెక్ట్గా అడగగలరా?
కామెంట్ చేస్తారు.
కామెంట్ చేస్తారు, బట్ రిప్లై రావడానికి ఎంత టైం పడుతుంది?
ఓ,
పోనీ రిప్లై ఇచ్చింది అర్థమవుతుందా? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థమవుతుందా?
కష్టం. అర్థం.
అది కష్టం అవుతుంది కదా.
ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్ ఉండదని అంటున్నారు.
అది. సో ఆన్లైన్ క్లాసెస్లో ఏంటంటే ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏ డౌట్స్ ఉన్నా ఏమున్నా ఫేస్ టు ఫేస్ అప్పటికే క్లారిఫై అయిపోతుంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
స్టిచ్చింగ్లో కూడా మనకి ఈజీగా నేను నేర్పిస్తాను కాబట్టి ఏ డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది.
ఉమ్. నాకు డౌట్ మేడం, ఇప్పుడు ఈ మీరు చెప్తారంటున్నారు కదా, ఇది అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళ గురించా, ఆల్రెడీ నేర్చుకునే వాళ్ళకి నేర్పిస్తారా?
చెప్పండి. ఆన్లైన్ క్లాసెస్ ఇద్దరికి ఫ్రెష్గా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్యాషన్ ఉంటుంది, నేర్చుకోవాలి అనుకుంటుంటారు.
ఉమ్.
చాలా కొత్తగా బిగినర్స్కి వాళ్ళకైనా యూజ్ అవుతుంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అండ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, బట్ వాళ్ళకి ఫినిషింగ్ రాదు, బొటిక్ ఫినిషింగ్.
ఓకే. ఆహాహా.
వాళ్ళకు కూడా ఈ ఆన్లైన్ క్లాసెస్ యూజ్ అవుతాయి.
అయితే ఇంకొకటి, కొంతమందికి ఏంటంటే మిషన్ రన్ చేయడం రాదు, సిజర్ పట్టుకోవడం కూడా రాదు. వాళ్ళు ఏంటంటే క్లాత్ కట్ చేయడం అనేది వాళ్ళు కొత్త ఎక్స్పీరియన్స్ కాబట్టి వాళ్ళు సిజర్ పట్టుకోవడం రాదు, మిషన్ రన్ చేయడం రాదు, నీడిల్ ఎలా, ఇలాంటివి ఎట్లా వాళ్ళు ఎలాగ మీరు చెప్పగలుగుతారు?
కరెక్ట్. బిగినర్స్కి ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
ఈ ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ కూడా ఫుల్ వీడియోస్ కూడా తీసి వాళ్ళకి పంపిస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళు పాజ్ అండ్ ప్లే చేసుకొని కూడా వాచ్ చేయొచ్చు.
ఓ. ఉహుహు. ఓకే. అంటే మీరు ఆన్లైన్ కాకుండా కూడా ఎలా చేయాలి ఏంటి అనేది పర్టిక్యులర్ వీడియోస్ తీసి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట.
Yes, correct.
Super madam, super thought. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి డౌట్స్ అందరికి వస్తాయి ఇప్పుడు, అందుకోసం అని ఇప్పుడు అందరు నేర్చేసుకోవచ్చు ఈజీ.
Correct.
కానీ కొంతమందికి ఏది రాదనుకుంటారు కదా, వాళ్ళకి మీరు ఈ విధంగా వీడియోస్ పంపిస్తారంటే సూపర్ అది. అయితే ఇంకొకటి, నా ఆన్లైన్ క్లాసెస్ అనేది ఇప్పుడు మీరు ఎట్లాగా ఆల్రెడీ మీరు ఆన్లైన్లో జాయిన్ అవ్వాలని వాళ్ళ ఒక ఇంటెన్షన్ ఉన్నా కానీ, వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి మీరు ఏ విధంగా అసలు ఎట్లా
అదే ఆన్లైన్ క్లాసెస్లో నేర్చుకోగలరా లేదా అన్నది మీ డౌట్.
నేర్చుకోగలరా లేదా అనేది నాకు.
ఖచ్చితంగా నేర్చుకోగలరు సంజయ్. ఆన్లైన్ క్లాసెస్ కూడా నేను చెప్పే మెథడ్స్ డిఫరెంట్గా ఉంటాయి అండ్ నా ఎక్స్ప్లెనేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి Doubts అన్నీ క్లారిఫై అవ్వడం కోసమే 3 days on free classes అయితే కండక్ట్ చేస్తున్నాను నేను.
Okay. Free classes 3 days.
yes. Yes, ఈ 3 డేస్ క్లాసెస్ కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది.
ఓ ఓహో, ఓకే ఓకే. అంటే ఈ 3 డేస్ క్లాసెస్లో వాళ్ళు ఈ క్లాస్ అటెండ్ అయ్యి మీ ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళు చూస్తారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక ఐడియా వచ్చేస్తుంది, మరి వీళ్ళతో మనం అసోసియేట్ అవ్వచ్చా లేదా అనేది.
అవును. ఏం అవును.
ఓకే, అయితే ఈ 3 డేస్లో మీరు ఏం చెప్తారు?
ఈ 3 డేస్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న parallel pant, straight cut pant, palazzo with ఎలాస్టిక్తో నేర్పిస్తున్నాను.
Okay, straight cut pant. Oh okay. ఓహో, సూపర్.
సో ఈ క్లాసెస్లో ఏంటంటే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, కటింగ్ ఎలా నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలి అన్న డీటెయిల్ పిన్ టు పిన్ నేను అయితే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఓ ఓకే. ఏ బాటమ్, సూపర్.
ఎస్,
బాటమ్ అంటే ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది కదా, easy wear.
అవును.
Okay, super. With elastic.
Yes, with ఎలాస్టిక్తో ఎలా స్టిచ్చింగ్ కటింగ్ చేసుకోవాలన్నది నేర్పిస్తాను. ఈ 3 డేస్ వర్క్షాప్లో అటెండ్ అయిన ప్రతి ఒక్కరూ తప్పకుండా కటింగ్ స్టిచ్చింగ్ అనేది చెయ్యగలరు, అది నా గ్యారంటీ.
Oh super. Okay, ఈ ఫ్రీ క్లాసెస్ అనేది ఏ రోజు నుంచి స్టార్ట్ చేశారంటే బిఫోర్ దసరా, ఆఫ్టర్ దసరా, ఎట్లా ప్లాన్ చేసుకున్నారు?
Yes, after Dasara 10th, 11th, 12th, Friday, Saturday, Sunday, ఈ 3 డేస్.
super.
ఎందుకంటే ఈ సాటర్డే సండే అయితే ఎవరైనా సరే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయినా వేరే వాళ్ళైనా ప్యాషన్ ఉంటుంది, నేర్చుకోవాలి అనుకుంటుంటారు.
అవునవును, వీకెండ్స్ కాబట్టి.
వాళ్ళకి ఆఫ్లైన్ క్లాసెస్ కష్టం, బట్ ఆన్లైన్లో కూడా నేర్చుకోవచ్చు.
అవును.
ఆ కాన్ఫిడెన్స్ మీకు రావాలి అనుకుంటే తప్పకుండా ఈ 3 డేస్ ఫ్రీ క్లాసెస్ అయితే జాయిన్ అవ్వండి.
ఓకే ఓకే. ఓ ఓకే. ఇప్పుడు ఈ బోర్డ్ సెటప్ అంతా ఈ ఆన్లైన్ క్లాసెస్ గురించే మేడం ఇదంతా?
అవునండి, బాగా బాగా అర్థం అవ్వాలి అని చెప్పేసి ఈ board setup అయితే చేశాను.
Oh okay okay, nice nice.
అదే అసలు ఆన్లైన్ క్లాసెస్ అనేది ఎలా ఇప్పుడు ఏంటంటే ఏదో కింద పర్చేస్ అంటే చాలా కొన్ని చూస్తాను నేను, నాకు ఐడియా ఉంది ఆన్లైన్ క్లాసెస్, బట్ అంత ఎఫెక్టివ్గా లేవు. ఈ బోర్డుతో ఇట్లాగనేది నాకు ఏదో సమ్ డిఫరెంట్గా ఉండింది. I think ఇదేదో బెటర్ మెథడ్ అనిపిస్తుంది.
ఈ మెథడ్ ఏంటి, మేడం ఎలా చెప్తారు, ఇవన్నీ మీకు తెలుసుకోవాలి అనుకుంటే ఈ 3 days 10th, 11th, 12th save the dates. ఈ 3 days evening 6 to 7:30 వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓ ఓకే, ఈవినింగ్ బా సూపర్ టైమింగ్ అసలు.
ఎస్,
ఎందుకంటే ఆ టైమింగ్లో లేడీస్ కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి బెటర్ టైమింగ్ అది.
అందరూ ఫ్రీగా ఉంటారు. కరెక్ట్.
ఎందుకంటే వీకెండ్ కూడా వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారు, బెటర్ఫుల్ ఉంటుంది ఈవినింగ్ క్లాసెస్ అనేది.
అవును. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి?
చూస్తున్నారు కదా, ఈ 3 డేస్ అయితే అస్సలు మిస్ కావద్దు మీరు. కంపల్సరీగా Friday, Saturday, Sunday 3 days free classes, don't miss. ఓకేనా? ఇప్పుడు ఈ 3 డేస్ క్లాసెస్ అంటారు కదా, ఆన్లైన్ అంటారు కదా, ఇప్పుడు ఈ క్లాస్ అటెండ్ అవ్వాలంటే ఎలా?
సో డిస్క్రిప్షన్లో అయితే నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఇంట్రెస్టెడ్ అయితే ఇంట్రెస్టెడ్ అని చెప్పి పింక్ చేస్తే నేను వాళ్ళని ఆన్లైన్ ఫ్రీ క్లాసెస్ గ్రూప్లో జాయిన్ చేస్తాను.
ఓ
అండ్ ఆ టైంకి బిఫోర్గా లింక్ అయితే గూగుల్ మీట్ లింక్ సెండ్ చేస్తాను.
ఓకే ఓకే ఓకే
ఆ లింక్ ద్వారా వాళ్ళు జాయిన్ అవ్వచ్చు క్లాస్లో.
ఓకే ఓకే. మీరు లింక్ అనేది సెండ్ చేస్తే మీరు ఈజీగా అందరూ.
Correct, correct. So 1-on-1 classes అయితే ఉంటాయి.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా, నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తారు. ఆ నెంబర్తో మీరు కాంటాక్ట్ చేయండి, మీకు లింక్ పంపిస్తారు. లింక్ ఓపెన్ చేసేస్తే ఈజీగా మీరు అటెండ్ అయిపోవచ్చు క్లాస్. 3 డేస్ క్లాసు, మంచి time, weekends, super free classes. సరే మేడం, ఇప్పుడు 10, 11, 12 అని 3 days free classes, weekends, evening classes, online concept అంతా బాగుంది. దీంట్లో అంతా అసలు మీ ఇంటెన్షన్ ఏంటి ఈ క్లాసెస్ వల్ల మీకు అసలు?
సో ఇంటెన్షన్ ఏంటంటే సంజయ్, అరౌండ్ హైదరాబాద్ పీపుల్, హైదరాబాద్ వాళ్ళకైతే నేర్చుకోవడానికి చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంది.
ఓకే.
అదే మనకి పల్లెటూర్లలో, విలేజెస్లో లేడీస్ చాలా మందికి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు నేర్చుకునే మెథడ్స్ డిఫరెంట్ ఉంటాయి. ఆ మెథడ్స్లో వాళ్ళ బొటిక్ ఫినిషింగ్ రాదు.
ఓ, that's true.
So ఆ బొటిక్ ఫినిషింగ్ నేర్చుకోవాలన్నా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ స్టిచ్ చేయాలన్నా, బాడీ మెజర్మెంట్స్తో స్టిచ్ చేయాలన్నా వాళ్ళకి తెలియదు.
అవును.
అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ ఆన్లైన్ క్లాసెస్ అనేది బాగా యూజ్ అవుతాయి. ఈ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా వాళ్ళు ఈవెన్ ఏ ఊర్లో ఉన్నా, ఎక్కడ ఇండియా, అవుట్ ఆఫ్ ఇండియా ఉన్నా, ఇండియాలో ఉన్నా, ఎక్కడి వాళ్ళైనా సరే నేర్చుకోగలుగుతారు.
ఓకే ఓకే ఓకే
కానీ ఈ ఫ్రీ క్లాసెస్ ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు కాన్ఫిడెన్స్ రావడం కోసం.
ఓకే ఓకే. అంటే ఫస్ట్ ఫస్ట్ జాయిన్ కాకుండా జాయిన్ అయిపోయి మనకు అర్థం కాలేదని మనీ వేస్ట్ ఇలా కాకుండా మీ కాన్సెప్ట్ చాలా బాగుంది.
కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్.
ఎందుకంటే ఫ్రీ క్లాసెస్ వల్ల వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది.
ఐడియా వస్తుంది. ఆ ఐడియా వచ్చిందనుకోండి, వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది.
ఓ సూపర్. ఓ
నచ్చితే అబ్సల్యూట్గా వాళ్ళు ఆన్లైన్ కోర్స్లో జాయిన్ అవుతారు.
సూపర్ సూపర్ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళు బిఫోర్గా ఏది ఐడియా లేకుండా జాయిన్ అయిపోయి వాళ్ళకి అర్థం కాక క్లమ్జీ క్లమ్జీ లేకుండా ఫ్రీ క్లాసెస్ అనేది బెటర్ ఆప్షన్.
కరెక్ట్. అవును.
ఎందుకంటే ఇప్పుడు అందరూ కొంతమంది కమర్షియల్గా ఆలోచన చేస్తారు మన దగ్గర క్లాసెస్ అనేసి, కానీ మీరు ఫ్రీ క్లాసెస్ అనేది టూ డిఫరెంట్. నాకైతే చాలా బాగా నచ్చింది కాన్సెప్ట్. ఎందుకంటే మీరు చాలా వరకు సిటీ కాకుండా పల్లెటూరు పేదవాళ్ళు అనేది అంటున్నారు కదా, చాలా ఇంకా బాగుంది.
కరెక్ట్. అలాంటి ఇంట్రెస్ట్ ఉండి మీరు ఎక్కడ ఉన్నా సరే ఇలాంటి క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఈ 3 ఫ్రీ క్లాసెస్ అయితే జాయిన్ అవ్వండి. మీరు నేర్చుకోగలరు అన్న కాన్ఫిడెన్స్ మీకు వస్తే ఈ ఫుల్ కోర్స్లో అయితే జాయిన్ అవ్వండి. డీటెయిల్స్ కోసం అయితే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మెసేజ్ చేయండి. Thank you.
చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ 3 డేస్ క్లాస్ అయితే అస్సలు మిస్ కావద్దు. చాలా చాలా మంచి కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే చాలా వరకు మీరు ఎక్కడికో వెళ్ళిపోయి ఆన్లైన్లో